యా, మీకు రియల్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఒక ఊర్లో ఒక శ్మశానం ఉండేది. ఆ శ్మశానంలో ఎప్పుడు వీళ్ళు తీసుకెళ్లి దహనం చేసిన శవాలు అయితే కనిపించేవి కాదు. కనిపించకపోవడంతో ఆ ఊర్లో అందరూ భయభ్రాంతులకు గురై ఆ శ్మశానంలో ఏం జరుగుతుందని ఒక ముగ్గురు యువకులు అక్కడికి వెళ్ళి ఒక 12 గంటల సమయానికి అయితే వీళ్ళు అక్కడికి వెళ్ళి ఆ శ్మశానంలో దాగుండగా వాళ్ళు చూసింది ఏంటంటే, అది ఫుల్గా దాని కళ్ళు నీలి రంగులో ఉన్నాయి. అలానే దాని నోరంట రక్తపు మరకలు ఉన్నాయి. దాని గోళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి. భూమిలో గుచ్చితే ఒక అడుగు దూరానికి అయితే దూరిపోతున్న అలాంటి జంతువు గురించి అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఆ ఊరి పేరు ఎక్కడ అనేది మీకు ఈ వీడియో ఎండ్లో అయితే చెప్తాను. అందుకని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక please like and share, subscribe అయితే చేయండి. యా గైస్, మీరు చెప్తే నమ్మరు, ఆ గ్రామం పేరు ఇప్పుడు ఎవరు అడిగినా చెప్పరు. ఎందుకంటే అక్కడ శ్మశానం గురించి వినగానే ప్రజల గుండెల్లో భయం అనేది పుడుతుంది. ఎందుకు భయం పుడుతుంది అనే దాన్ని మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. రాత్రి 12 తర్వాత ఆ శ్మశానానికి, ఆ శ్మశానం సైడ్ కానీ ఎవ్వరు వెళ్ళరు. ఎందుకంటే అక్కడ దహనం చేసిన శవాలన్నింటినీ మరుసటి రోజు మనం వెళ్ళి చూస్తాం కదా, అలా చూస్తే అక్కడ శవాలేం ఉదయాన కనిపించవని. ఎందుకు కనిపించవంటే అక్కడ మొదట అందరూ అనుకున్నారు, ఆ ఊరు ప్రజలందరూ అడవి జంతువు తింటుంటదిలే, ఇంకో నక్కలో ఏవో అనుకున్నారు. కానీ ఆ ఊర్లో ఒక పెద్ద మనిషి అయితే చనిపోయాడు. ఆ పెద్ద మనిషి చనిపోయిన తర్వాత ఆయన శవాన్ని రాత్రి దహనం చేసి అందరు ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు అక్కడ ఆ అస్థి పంజరం కూడా కనిపించలేదు. నేల మీద పెద్ద పెద్ద గోర్లు గుచ్చిన గుర్తులు మాత్రమే ఆ ఊర్లో వాళ్ళకి కనిపించాయి. కనిపించిన తర్వాత ఆ ఊర్లో అందరికీ చాలా భయం మొదలైంది. ఊర్లో ముగ్గురు అబ్బాయిలు ఏమనుకున్నారంటే, మనం ఒకరోజు శ్మశానంలో దాక్కుందాం, ఆ శ్మశానంలో ఏముందో మనం కనిపెట్టి తీరాలనుకుని వీరైతే రాత్రి 12 గంటల సమయానికి అయితే వెళ్ళడం జరిగింది. ఒకేసారిగా గాలి ఆగిపోయింది, కుక్కలు అరవడం ఆగిపోయి ఇది చాలా నిశ్శబ్దం. చీకట్లో నుంచి ఒక భయంకరమైన ఆకారంలో ఒక మనిషిలో ఉన్న రూపం అయితే వీరికి కనిపించడం జరిగింది. దాని కళ్ళు నీలి రంగులో, దాని నోట రక్తపు మరకలు, రక్తపు ఛాయలు ఇవన్నీ కనిపిస్తుంటే అది నేలపై మోకాళ్ళతో కూర్చుంది. మిగిలిన ఎముకలను తిని నమలడం ప్రారంభించింది. ఆ ఎముకలు విరిగిన శబ్దం అయితే ఒక అబ్బాయి చాలా భయంతో వణికిపోయాడు. ఏంటి ఇది, ఎముకలు తింటుంది ఏంటి అనేసి ఆ భయంతో వణికిపోయి జడిసాడు అనమాట. జడిసిన తర్వాత ఆ దెయ్యం లాంటిది, అదే ఆకారం లాంటిది ఒకేసారి వీళ్ళ వైపు అయితే చూడడం సాగింది. చూసిన తర్వాత వీళ్ళకి ఇంకా ఒళ్ళు మొత్తం పులకరించిపోయింది. ఒక్క క్షణంలో అది వాళ్ళ ముందు నిలబడి ఆ అనేసి నోరైతే తెరిచింది. పులి లాంటి పళ్ళు, పులి లాంటి పదునైన పళ్ళు దానికైతే ఉన్నాయి. అయితే గైస్, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share, subscribe అయితే చేయండి.